హాయ్ అండి, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel MS foods. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. పన్నీరుతో ఒక వెరైటీ కర్రీ అండి. ఈ పన్నీర్ బుర్జీ అంటారు దీన్ని. చపాతీలకు కానీ రైస్లకు కానీ చాలా బాగుంటుంది. చపాతీలకి ఇంకా చాలా బాగుంటుందండి. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ఒక బాండీ పెట్టి కొంచెం ఇటెక్కిన తర్వాత 2 స్పూన్లు శనగపిండి వేసుకొని లైట్గా దోరగా ఇలా వేయించుకొని పక్కన ఒక గిన్నెలో వేసుకుందాము. ఈ గిన్నెలో వేసి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు పెరుగు, ఒక కప్పు మీగడతో కూడిన పాలు పోసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక స్పూన్ నెయ్యి వేసి కొంచెం ఇటెక్కిన తర్వాత 1.5 స్పూన్ కారం వేసేసుకొని ఇది కొంచెం కలర్ మారేంత వరకు ఇలా లైట్గా వేయించుకొని ఈ మిశ్రమాన్ని ఈ శనగపిండిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే బాండీలో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ బటర్ ఉంటే వేసుకోండి, లేకపోతే కొంచెం నూనె వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసేసి పెద్ద ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకొని దోరగా వేయించుకోవాలి. 2-3 పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసి వేసుకున్నానండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని 3 టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. ఈ టమాటాలు బాగా ఇలా మిక్స్ చేసుకొని మగ్గేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఈ కలిపెట్టుకున్న మిశ్రమాన్ని, మసాలాని ఇందులో వేసేసుకొని ఒక స్పూన్ కళ్ళు సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇవి బాగా తిప్పేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసి ఇంకా బాగా మిక్స్ చేసుకొని కొంచెం 5 మినిట్స్ అలా ఉడకనివ్వాలి. కొంచెం దగ్గర అయిన తర్వాత ఒక 15 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఈ పన్నీర్ ఇలా సాఫ్ట్గా ఇలా మనం చేతితో బాగా నలుపుకునేలాగా ఉంది. ఇది మొత్తం చిన్న చిన్న పీసులుగా ఇలా నలిపేసుకోవాలి.
ఇలా నలుపుకోవటానికి రాని వాళ్ళు తురుముకోవచ్చండి. ఇది చాలా సాఫ్ట్గా ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి నేను ఇలా నలిపేసుకుంటున్నాను. ఈ నలుపుకున్న పన్నీర్ని ఈ మసాలాలో వేసేసి బాగా కలుపుకోవాలి మొత్తం. ఇది చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. ఎవరైనా చాలా తొందరగా చేసేసుకోవచ్చు. జాబ్ చేసేవాళ్ళు కానీ కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళు కానీ చాలా సింపుల్గా అయిపోయే రెమెడీ. ఒకసారి వండనోళ్ళు కూడా ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. కూరగాయలు ఇంట్లో లేనప్పుడు ఇలా సింపుల్గా పన్నీర్ తోటి ఇలా చేసేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది చపాతీల్లోకి. ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ చూసి నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ నొక్కండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. కామెంట్ చేయండి ప్లీజ్.